కేఆర్ విశాఖ న్యూస్ స్వాగతం ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన బాధ్యతలో తానే ఉన్నాడు అన్న సంగతి కూడా తనకు తెలిసి ఉన్న తానే దగ్గరుండి స్వయంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఉన్న పరిస్థితి ఈ రాష్ట్ర రాజకీయాలలో ఈరోజు జరుగుతూ ఉన్నాయంటే అది ఎంతటి దౌర్భాగ్యపు పాలన అని చెప్పి చెప్పడానికి వేరే ఉదాహరణ అవసరం నాకు బాగా గుర్తుంది అప్పట్లో ఎన్నికలు జరిగినప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల తర్వాత ఎన్నికలు జరిగాయి ఆ రోజు ఎన్నికలు జరిగినప్పుడు కూడా కోవిడ్ లాంటి మహమ్మారిని ఎప్పుడూ మనం చూడాల మనం ఎన్నిక ప్రమాణ స్వీకారం చేసింది జూన్లో ప్రమాణ స్వీకారం చేసాం ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది నెలలకి మార్చ్ కల్లా కోవిడ్ లాంటి మహమ్మారిని చూసాం రాష్ట్ర చరిత్రలో ఇలాంటి ఘటన జరుగుతుంది ఇలా కోవిడ్ లాంటి మహమ్మారి ఇలా ఉంటుంది ఇలా వస్తే కోవిడ్ లాంటి మహమ్మారి వస్తే రాష్ట్రం పరిస్థితి ఏమో ఎలా ఉంటుంది అన్నది కూడా ఎవరూ బహుశా ఊహకు కూడా అందలేదు రాష్ట్ర ఆదాయాలు తగ్గాయి రాష్ట్రం అనుకోని ఖర్చులు పెరిగాయి ఏ రోజు కూడా ప్రభుత్వానికి ఉన్న ఇబ్బందులు చూపించి సాకులుగా చూపించి ప్రజలకు చేయాల్సిన మేలు జరగకుండా పక్కన పెట్టిన పరిస్థితులు ఏ రోజు వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో ఎప్పుడు జరగల మనకున్న సమస్యలు ఎన్నున్నా కూడా చిక్కటి చిరునవ్వునే చూపించాం చూపించి ఎన్నికల వేళ ఏదైతే మాట చెప్పామో ఆ చెప్పిన ప్రతి హామీని ఆ మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి హామీని సీఎంఓలో నా దగ్గర నుంచి మొదలెడితే ఆ పాంఫ్లెట్ కాగిధం కలెక్టర్ల కార్యాలయాల దగ్గర నుంచి సచివాలయాలు సెక్రటేరియట్లో ఉన్న హెచ్ఓడి కార్యాలయాల దగ్గర నుంచి సెక్రటరీలుగా పనిచేస్తూ ఉన్న అధికారుల దగ్గర వరకు కూడా ప్రతి కార్యాలయంలోనూ కూడా ఈ మేనిఫెస్టో అన్నది ప్రతి కార్యాలయంలోనూ కూడా డిస్ప్లే పెట్టి ప్రతిరోజు దాన్ని నా దగ్గర నుంచి మంత్రుల దగ్గర నుంచి సెక్రటరీల దగ్గర నుంచి కలెక్టర్ల దగ్గర నుంచి హెచ్ఓడీల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ దాన్ని చూసేట్టుగా చేశారు చూసేట్టుగా చేసి ప్రతిరోజు దాని గురించి ఆలోచన చేసి ఏకంగా ఎన్నికల్లో మేనిఫెస్టోలో చెప్పిన హామీలన్నీ తొంభై తొమ్మిది శాతం అమలు చేసిన పాలన ఏదైనా జరిగింది అని అంటే అది వైఎస్ఆర్సిపి పాలన అని చెప్పడానికి గర్వపడతాను అంత గొప్పగా ప్రజలకు మంచి చేయగలిగాం కాబట్టి రెండేళ్ల తర్వాత ఎంపీటీసీలు జెడ్పీటీసీలు సర్పంచ్లు కౌన్సిలర్లు ఈ ఎన్నికలు ఏ జరిగినా కూడా మొత్తం అన్నింటినీ స్వీప్ చేసాం దాదాపుగా ఎనభై ఆరు శాతం ఎనభై ఎనిమిది శాతం స్థానాలు ప్రతి చోట కూడా మనమే గెలవగలిగాం ఆ రోజుల్లో నాకు బాగా గుర్తుంది మున్సిపాలిటీలు జరిగి రాష్ట్ర వ్యాప్తంగా క్లీన్ స్వీప్ చేసిన దాదాపుగా నూట ఇరవై చిల్లర ఎలక్షన్స్ క్లీన్ స్విప్ అయిపోయిన తర్వాత కూడా కేవలం రెండు చోట్ల మాత్రం తాడపత్రలో అయితే నాకు బాగా నెంబర్లు కూడా గుర్తున్నాయి వాళ్ళకు పద్దెనిమిది మనకు పదహారు కేవలం మనకు వాళ్లకు తేడా రెండు మన ఎమ్మెల్యే అన్న లాగేద్దాం సార్ అన్నాడు నా దగ్గరికి వచ్చి అన్నాడు ఎమ్మెల్యే నేను హౌస్ అరెస్ట్ చేయించిన నేనే స్వయంగా మన ఎమ్మెల్యేను హౌస్ అరెస్ట్ చేశాడు ఎన్నిక ఎన్నిక సవ్యంగా జరిగించిన వైఎస్ఆర్సిపి హయాంలో అంతగా ప్రజాస్వామ్యానికి కట్టుబడి ప్రజాస్వామ్యానికి పరిరక్షకులుగా ఉన్న ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి పాలన ఎలా చేయాలి అని చెప్పి చూపించాడు ఆ రోజు ఎన్నికల ఆ రోజు మున్సిపల్ ఎన్నికలు ఈరోజు ఏం జరుగుతా ఉంది దగ్గరుండి ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తూ ఉన్నారు దగ్గరుండి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి తాను కుప్పంలోనే తాను ఇదే పని చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి చోట కూడా ఇదే చేయమని చెప్పి తన ప్రతి ఎమ్మెల్యే అభ్యర్థికి తన నియోజకవర్గాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇదే మాదిరిగా ప్రోత్సహిస్తూ ప్రజాస్వామ్యాన్ని దగ్గరుండి ఖూనీ చేస్తూ ఉన్నారు ఇలాంటి చెడిపోయిన రాజకీయ వ్యవస్థలు విలువలకు తావిచ్చి విశ్వసనీయత అన్న పదానికి అర్థం చెబుతూ ప్రజల తరపున నిలబడడానికి సిద్ధమై ఎంపీటీసీలు లాంటి చిన్న పోస్టుల్లో ఉన్నవాళ్ళైనా కౌన్సిలర్లు వంటి చిన్న పోస్టుల్లో ఉన్నవాళ్ళైనా జెడ్పీటీసీలు వంటి చిన్న పోస్టుల్లో ఉన్నవాళ్ళైనా ఏకంగా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తికి కూడా అయ్యా చంద్రబాబు రాజకీయాలు మాదిరిగా కాదు చేయాల్సింది మమ్మల్ని చూసి నేర్చుకో అని చెప్పి చంద్రబాబు నాయుడికి గుణపాఠం చెప్పే పరిస్థితులు రాజకీయాలు చేసిన మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్తూ సెల్యూట్ చేస్తాను ఎందుకనంటే రాజకీయాలలో విలువలు విశ్వసనీయత అన్నది ఎంత అవసరమైన పాయింటో ఈ ఒక్క ఉదాహరణ చెప్తాం ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నా కన్ను మూసుకొని కన్ను తెరిసేసరికి సంవత్సరం అయిపోయింది మరో మూడు సంవత్సరాలు కూడా కన్ను మూసుకొని కన్ను తెరిసేసరికి మరో మూడు సంవత్సరాలు కూడా అయిపోతుంది కానీ ఒకటే చెప్తా ఉన్నా ఈరోజు కూడా గర్వంగా కూడా చెప్తా ఈరోజు కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఏ కార్యకర్త అయినా కూడా ఎంపీటీసీ కావచ్చు వార్డు మెంబర్ కావచ్చు సర్పంచ్ కావచ్చు కౌన్సిలర్ కావచ్చు జెడ్పీటీసీలు కావచ్చు ఎవరైనా కూడా వైఎస్ఆర్సీపీకి చెందిన ఏ కార్యకర్త అయినా రాష్ట్రంలో ఏ ఇంటికైనా కూడా వెళ్ళి గర్వంగా తలెత్తుకొని చిక్కటి చిరునవ్వుల మధ్య గర్వంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మేము అని చెప్పుకునే పరిస్థితి ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు మాత్రమే ఉంది నేను అడుగుతా ఉన్నా ఈరోజు చంద్రబాబు నాయుడు మహానాడు అని చెప్పి పెద్ద పెద్ద డ్రామాలు చేస్తూ ఈరోజు ఏదో పెద్ద ప్రోగ్రాంలు పెడతారు నేను అడుగుతా ఉన్నా మీ వేదికపై నుంచి